Hi friends, welcome to my channel. Jai Sri Ram. Ramtha the white book చదువుకుంటున్నాము. నాకు జన్మనిచ్చిన నా తల్లిదండ్రులకి పాదాభివందనాలు, కృతజ్ఞతలు, ధన్యవాదాలు. విశ్వంలోని గురువులందరికీ కూడా నా ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు. రామ్తా మాస్టర్ గారికి నా శతకోటి ఆత్మప్రణామాలు, కృతజ్ఞతలు. రామ్తా the white book JZ నైట్ది ఒక రెండు రోజులు గ్యాప్ ఇచ్చాను ఫ్రెండ్స్. రామ్తా I'm sorry. వ్యక్తి పూజల్ని మీరు చేస్తారు గనుకే, ఇతరుల్ని మీకన్నా గొప్పవారిగా కొలుస్తారు గనుకే ఇలాంటి అజ్ఞాత బోధనా పద్ధతిని నేను ఎంచుకున్నాను. అందువల్లే నా బోధనలో ఎవరికి పూజలను, నమస్కారాలను అనుమతించను. అవి కూడా తన కాళ్లే గనుక. అంటే ఎవరి పూజలను నమస్కారాలను నేను అనుమతించను. అంటే అందరికీ ఎవరికన్నా కాళ్ళకు దండం పెడితే అవి మనకు పాదాలే కదా, అవి నా కాళ్లే కదా అంటున్నారు రామ్తా మాస్టర్. అదే చెప్తున్నారు. నా బోధనలను విన్న తర్వాత కూడా నన్ను గుర్తుంచుకోవడానికి నా స్వరూపం మీకు ఏ మాత్రం లభించదు. మీ కంఠహారంలో వేలాడేందుకు నా బొమ్మలేవి మీకు లభించవు. మీ గోడల మీద అతికించుకోవడానికి వర్ణ చిత్రాలు దొరకవు. నా రూపాన్ని శిలా విగ్రహాల్లా మలుచుకోవడానికి ఏ అవకాశం లభించదు. తనది పూజ కానీ, పటం కానీ, చిత్రాలు కానీ ఏది ఉండదు. నాది ఉనికే లేదు. కాంతి స్వరూపాన్ని నేను అని చెప్తున్నా రామ్తాని నేను. ఎందుకంటే నా బోధనల్లో మీకు నేర్పబడుతున్నది నేను పూజింప పూజింపమని కాదు, పూజలు కాదు నేను చెప్పేది. మిమ్మల్ని మీరు ప్రేమించుకోమని, మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి అని నేను చెప్తున్నాను. మీ అంతరంలోనే నిక్షిప్తమై ఉన్న అద్భుత జీవసారాన్ని, దైవం అని పిలువబడుతున్న దాన్ని ప్రేమించమని, మనలో ఉన్న దైవాన్నే ప్రేమించమని నేను చెప్తున్నా. నేను సరిగ్గా మీలాంటి వాడినే. కనిపిస్తున్న వాళ్లలోనూ కనిపించని వాళ్ళలో కూడా మీకన్నా గొప్ప వాళ్ళు వేరెవరు లేరు. నీకన్నా గొప్ప వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? లేరు కదా. అలాగే మీకంటే తక్కువ వాళ్ళు కూడా ఎవరు లేరు. నీకంటే తక్కువ వాళ్ళు లేరు, నీకంటే గొప్ప వాళ్ళు లేరు. దైవ సామ్రాజ్యంలో సర్వులు సమానులే. ఇదంతా దైవ సామ్రాజ్యం, ఇందులో అందరూ సమానమే. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. మీలో వ్యక్తి పూజల్ని, వ్యక్తి ఆరాధనల్ని చేస్తున్న వాళ్ళందరికీ అంతరంగంలో జరగకుండా బాహ్యంలో సర్వ కార్యాచరణలను సంకల్పిస్తున్న వాళ్లకు నేను చెబుతున్న మాట ఒక్కటే. మీరు వెతుకుతున్నది నా కోసం కాదని, మీ నిజ సత్యంలో సుప్ర సుప్రతి సుప్రతిష్ఠులై సుప్రతిష్ఠులై మీ సొంత అవగాహనలో మీరు సత్యజీవులు కావడం కోసం నేను సహాయం చేయాలని వచ్చాను. నేను మీకు సహాయం చేయాలని వచ్చిన కానీ పూజించాలి, అది కా ద్వేషించాలని చెప్పడం లేదు అని చెప్తున్నారు. మీ శరీరంలో బాహ్యంలో సేవలు పూజలు చేస్తున్నంత వరకు సాక్షాత్తుగా మీరే అయి ఉన్న మహా సౌందర్యాన్ని మీరు వ్యక్తీకరించలేరు, ముక్తులు కాలేరు. అంటే మీ శరీరంలో బాహ్యంలో బయట లోపల సేవలు చేస్తూ పూజ చేస్తూ ఉంటే అక్కడ మన సౌందర్యం మనకు కనపడదు, మన వ్యక్తిత్వము మనకు కనపడదు, మిమ్మల్ని మీరు వ్యక్తీకరించుకోలేరు, మిమ్మల్ని మీరు నిరూపించుకోలేరు. అక్కడ మిమ్మల్ని గొప్పగా ప్రేమించగలిగే వాళ్ళు కేవలం మీరు మాత్రమే. ఒక గొప్ప స్నేహితుడిగా, ఒక గొప్ప గురువుగా మీకు మీరు మాత్రమే ఉండగలరు. నాకు నేనే గురువును, నాకు నేనే స్నేహితుడిని. మీ ఆత్మబోధ కన్నా గొప్పగా వేరెవరు మీకు బోధించలేరు. మీ సొంత మాట కన్నా గొప్పగా బోధించగలిగే మహాకావ్యాలు, వాక్యాలు మరెక్కడా లేవు. మీరు తెలుసుకోవాలని అనుకున్న ప్రతి పరిశ్ర పరిప్రశ్నకు మీరు మాత్రమే సజీవ సమాధానం. కానీ మీరు బాహ్యంలోనే చరించే ఏ మార్గాలను పద్ధతులను వెతుకుతున్నంత వరకు, ఏ దేవుళ్లను అర్చించి ఆరాధించాలనుకున్న ఆరాధించాలనుకుంటున్నంత వరకు దివ్యత్వ వైభవాన్ని మీరు ఎప్పటికీ గ్రహించలేరు. మీ దివ్యత్వాన్ని, మీ ముక్తిని, మీ వికాసాన్ని స్వప్రయత్నంతో మీలోంచి, మీ ఆత్మ ప్రేమలోంచి మీ మాత్రమే మీరు పొందగలరు. మీ దివ్యత్వపు వైభవం అంటే మీలో ఉన్న దివ్యత్వం నీలోనే ఉంది కదా. నిన్ను నువ్వు ఎక్కడో వెతుక్కోవాల్సిన అవసరం ఏముంటుంది? నీలోనే శాంతి ఉంది, నీలోనే ఆనందం ఉంది, నీలోనే నీ ఆత్మలోంచే ప్రేమ, దివ్యత్వము అన్నీ పుడుతున్నాయి కదా. మీరు ఆరాధించి ఇప్పుడు పొందడానికి, జీవితంలో విజయాన్ని సాధించడానికి మీ ఆత్మ ప్రేమలోంచి మాత్రమే మీరు పొందగలరు. అంటే మీలోంచి మీరే పొందుతున్నారు. శాంతి ఆనందాలను పొందడానికి, జీవితంలో విజయాన్ని సాధించడానికి ఉన్న ఏకైక మార్గం మిమ్మల్ని మీరు ఆరాధించి ప్రేమించడం మాత్రమే. దేవుడిని ప్రేమించడం కూడా అదే. అందరికన్నా ఎక్కువగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోగలిగినప్పుడు మీలో సమస్త మానవాళిని హక్కుల చేర్చుకోగల ప్రేమ స్థిరత్వం ఏర్పడుతుంది. మిమ్మల్ని మీరు ప్రేమించుకుంటే కదా ప్రా సమస్త మానవాళిని, సమస్త ప్రాణకోటిని నేను ప్రేమిస్తున్నానని చెప్పడానికి. విశ్వంలో ఉన్న వర్తమాన క్షణంలోని సమస్త ప్రాణకోటిని నేను ప్రేమిస్తున్నా అంటే నన్ను నేను ప్రేమించుకుంటున్నాను కాబట్టి సమస్త ప్రాణకోటిలో కూడా అదే దైవం ఉంది. కనుక మీ ఆశయాల స్వరూపాన్ని నిర్ణయించుకోవడానికి నేను ఒక ప్రామాణికమైన వ్యక్తిత్వపు ఉదాహరణను కాను. మీరు మీ ఆత్మరహస్యాన్ని కేవలం ప్రజ్ఞాతంతో ప్రజ్ఞానంతో తప్ప నా ద్వారా నాలోంచి గ్రహించలేరు. నా బోధన కేవలం జ్ఞానము, అనుభవాల ద్వారా మీలో తెలుసుకునే తత్వాన్ని ఏర్పరచడానికి, ఆ తత్వంతో స్వయంగా మీరే అజ్ఞాత దైవాన్ని అన్వేషించి అది మీరే అని గ్రహించేలా చేయడం.
గ్రహించేలా చేయడం కోసం మాత్రమే. మీ ప్రయాణం అదే కేవలం మీ స్వంత జీవితం గనక. నేను గురువునే, మంచిది, కానీ నేనే మీ ప్రామాణిక ఆశయం కాదు. నా బోధనలోకి మీరు పూనికతో మాత్రమే ప్రవేశించారు. నాకు మహదానందమే, కానీ మీరు నా దగ్గరే తచ్చాడుతూ ఉంటూ పోకూడదు. నేను గురువునే, నేను రామ్తాను, నేను గురువుని మీ అందరికీ, కానీ నేను బోధన చేస్తున్నా, నా ఆశయం కోసం నేను చేస్తున్నా, కానీ అది నేర్చుకొని మీరు ముందుకెళ్ళాలి. నా దగ్గరే తచ్చాడుతూ నిలబడొద్దు. నేను మీకు ఏం నేర్పించి మీరు ఏం నేర్చుకున్నా అది మీతో, అది మీ జీవితంలో సాక్షాత్కరించి సంభవిస్తుంది. ఇది ఒక వేదాంత చర్చ కాదు అని మహాసత్యం అని మీకు అప్పుడే అర్థమవుతుంది. ప్రతి సంభవంలోంచి మీరు ఎదిగి మరింత బలవంతులవుతూ ఉంటారు, మరింత తేలికపడుతూ ఉంటారు, మరింత ప్రశాంతతను సంతరించుకుంటూ ఉంటారు, మరింత సాధారణ వ్యక్తులుగా తీర్చిదిద్దబడుతూ ఉంటారు. ఆ సాధారణలోనే శ్వాసను మీరు గమనిస్తారు. ఆ శక్తే అమూలమే మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. మీరందరూ శాసింపబడుతూ ఉన్నవాళ్లే. భయమే మిమ్మల్ని శాసిస్తుంది. మిమ్మల్ని శాసిస్తూ ఉన్నది ఎప్పుడూ అదే. జ్ఞానం మిమ్మల్ని భయం నుంచి విముక్తుల్ని చేస్తుంది. మరొకరి ఆలోచనల, మరొకరి ఆశయాల, మరొకరి ఆజ్ఞల బంధంలో మీరు బంధించబడరు. మీ స్వంత స్వేచ్ఛతో జీవించగలుగుతారు. జ్ఞానం మీదైతే మీరు ఎప్పుడూ ముక్తులే. అంటే ఒక లిమిటెడ్ లిమిటెడ్నెస్లో ఉండకూడదు, అన్లిమిటెడ్లోకి వెళ్ళాలి, స్వేచ్ఛ ప్రపంచంలో ఉండాలి. జ్ఞానం అనేదే మనకు భయం నుంచి అన్నింటి నుంచి విముక్తిని చేస్తుంది. ఎవరో ఒకరు బంధనాల వల్ల, ఎవరో ఒకరు చెప్తే వాళ్ళ మధ్యలో ఇరుక్కుపోకూడదు. నేను చెప్పేది ఇదే మీకు. That is Ramtha. మీరెప్పుడు ముక్తులే. జ్ఞానం మీ సొంతమైతే మీరెప్పుడు ముక్తులే. స్వేచ్ఛా ప్రపంచం మీది. శాశ్వతంగా ఈ బోధనను మీరు ఎంతెంతగా ధ్యానిస్తారో, ఎంతెంతగా ఆచరణలోకి తెచ్చుకుంటారో అంతంతగా స్వేచ్ఛ, అంతంతగా వృద్ధి చెందే ఆనందం మీ సొంతమవుతుంది. ఏదో ఒకరోజు ఈ జన్మలోనే కావచ్చు, రాబోయే జన్మల్లో కావచ్చు, వ్యాపార కేంద్రాల్లోంచి మీకు అందేదేది ఉండకపోయే గడియ ఒకటి. అన్నిటినీ అప్పటికే మీరు అనుభవించేసి ఉంటారు. కనుక అరుదెంచి ఒక మహాశూన్యం మిమ్మల్ని ఆవహిస్తుంది, ఆవరిస్తుంది. ఓ బలమైన ప్రేరణ, సర్వస్వము మీరే అయిపోవాలన్న గొప్ప శుభేచ్ఛ మీలో ఏర్పడుతుంది.
ఓ శిఖరాగ్రం మీద ప్రతి క్షణాన్ని గడపాలన్న తీవ్ర ఆకాంక్ష మీలో ఏర్పడుతుంది. మీ కురుల మధ్య వీస్తున్న గాలులు బలమైన వేళ్లతో మిమ్మల్ని ఆప్యాయంగా నిమురుతున్నట్లు అనిపిస్తుంది. సుదీర్ఘ దూరాల్లో ఉన్న గూళ్లకు పక్షులు హాయిగా ఎగిరిపోతున్నట్లు అనిపిస్తుంది. ఆకాశంలో ఉజ్వలంగా వెలుగుతున్న రవిబింబం బంగారు తీగలను విరజిమ్ముతూ ఉంటుంది. నేనేం చేశానో అదే మీరు చేసి తయారైతే ఏదో ఎంతో ముఖ్యమైన విషయం ఇది. రాముడు చేరుకున్న చోటికి మిమ్మల్ని నేను ఆహ్వానిస్తున్నాను. మీ ఆలోచన సంవిధానాన్ని విస్తృతంగా విచ్చుకునేలా చేసి గొప్ప అవగాహనను మీలో స్థితం కానిచ్చి ఆ అవగాహనతో బాహ్యంలో కాకుండా అంతరంలో మీరు జీవిస్తే జ్ఞానం అనే స్వేచ్ఛాద్వారం అక్కడే మీకు కనిపిస్తుంది. అక్కడ మీరు జీవించగలిగితే ఇక్కడ మీ పని పూర్తి అయిపోతుంది. ఇంతకన్నా గొప్ప సాహసకృత్యాన్ని మీరు ప్రారంభించడానికి సాగిపోతారు. ఈ భూతలానికి అతీతంగా ఉన్న ఆ తలంలోని సాహసకృత్యాలు మీరు ఏనాడు ఊహించలేనంత మహా గొప్పగా రమణీయంగా ఉంటాయి. ఎలా కావలిస్తే అలా సర్దుకుపోయేంత సౌలభ్యం ఉన్న శరీరం మీకు ఏర్పడి కాంతిలో కలిసిపోయి బాహ్యాకాశంలోకి కానీ అంతరాకాశంలోకి కానీ మీరు కోరుకున్న చోట్లకు పయనించగలుగుతారు. ఎంత గాఢంగా మిమ్మల్ని నేను ప్రేమిస్తూ ఉన్నాను. కాకపోతే ఈ విధంగా మీ దగ్గరికి నేను రాగలిగి ఉండేవాడిని కాదు. నేను ఎంతగా మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నానో అంతగా మిమ్మల్ని మీరు ప్రేమించుకోగలిగితే ఈ సత్యం మీకు కూడా అర్థమవుతుంది. మీ గొప్పతనం ఏమిటో నిజంగా అప్పుడే మీకు అర్థమవుతుంది. ఆ ప్రజ్ఞ మీలో ఏర్పడే రోజే ఆ మహాసుదినం. Thank you friends, thank you, thank you, thank you, thank you very.